మీరు ఒక సినిమా ఎంచుకోవాలంటే సార్, అంటే అప్పట్లో మీరు రెండు మూడు సినిమాలు కూడా ఒకే రోజు షిఫ్ట్స్లో చేసిన రోజులు ఉన్నాయి బాగా
నేను నాలుగు సినిమాలు ఒకే రోజు నాలుగు షూటింగ్లు చేశానండి.
మ్యాక్సిమం.
నాలుగు సినిమాలు చూశాను. మీరు ఆశ్చర్యపోయేది ఒక విషయం ఏంటంటే రోజుకు మూడు స్టేట్లో పనిచేశాను.
ఓ my God,
పొద్దున హైదరాబాద్, మధ్యాహ్నం చెన్నై, రాత్రి బెంగళూరు.
బా
అప్పుడు ఎయిర్పోర్ట్లో ఇంత సెక్యూరిటీ అది అంత ఇది ఉండేది కాదు.
లేదు
హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ షూటింగ్కి వచ్చి మళ్ళీ ఇటు నుంచి చెన్నై వెళ్ళేవాడిని.
బా
అది అంటే టైం నేను ఇందాక చెప్పాను కదా, మనకు టైం వస్తే టైం ఉండదు.
<laughs>
అర్థమైందంటే భోజనం చేయడానికి కూడా టైం ఉండదు.
బా
ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి.
అలాంటి టైం రావాలని మీరు ఎదురు చూసిన రోజులు ఉన్నాయా?
ఏ నేను యథార్థంగా చెబుతున్నానండి, ఇంత జరిగింది, ఇన్ని ఫోటోలు ఇన్ని చూశారు కదా, ఇవి నేనేం ఊహించినవి కాదు, అనుకున్నవి కాదు, నాకు ముందు చెప్పినవి కాదు, యాదృచ్ఛికంగా వచ్చినాయి, వచ్చిన వాటిని ఉపయోగించుకున్నాను. ఆ సక్సెస్ ఇది. నాలో స్వార్థంగా నేను చేయటం, కమర్షియల్గా చేస్తుంటే ఇంత లైఫ్ ఉండదు. మనం ఏంటంటే మనం ఏమిటి, మన పని ఏమిటి, మనం అది చేసుకుని వెళ్తే భగవంతుడే ఇస్తాడు.
కమర్షియల్గా ఉండడంలో తప్పే ఉంది సార్.
కమర్షియల్ అంటే మరీ అతిగా ఉండటం మంచిది కాదుగా. ఇప్పుడు నాకు మొట్టమొదటి నేను సినిమాకి నాకు ప్రతి క్యారెక్టర్కి ఎంత ఇచ్చారనుకుంటున్నారు? రెండు వేల ఐదు వందలు ఇచ్చారు తెలుసా. ఇప్పుడు రెండు వేల ఐదు వందలకి ఆ వేషం చేస్తాడు ఎవడన్నా? ఇవాళ పాతి లక్షలు తీసుకుంటారు దాన్ని. కాబట్టి ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
వేరు, అవును.
అప్పుడు సీజన్ అది, ఇప్పుడు అప్పుడు టైం అది, ఇప్పుడు టైం ఇది. కాకపోతే ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే మన రీజనబుల్గా మన రెస్పెక్ట్ మనం కాపాడుకుంటే అడగాలి. ఇప్పుడు రోజు ఇప్పుడు నా క్యారెక్టర్లు వేసేవాళ్ళు రోజు నాలుగు లక్షలు తీసుకుంటున్నాడు అనుకో, నేను రెండు లక్షలే అడుగుతాను.
ఇప్పుడు
అంటే మనకు అంతవరకు లిమిట్ అది చూడడం జాగ్రత్తగా ఉంటే చాలు. అలా జాగ్రత్తగా ఉండబట్టే ఇంత లాంగ్ లిటివ్ వచ్చింది, ఇంతకాలం పనిచేయగలిగాను. ఎంత గొప్ప జీవితం ఇచ్చాడు భగవంతుడు చూడండి. ఎవరైనా ఇది కోరుకోవాలి. ఇంతవరకు చేయటానికి అనాల్సిన కర్మ లేదు నాకు కదా. ఏదైనా అవకాశం ఉంటే ఇలా అంటున్నా ఎవరికన్నా సాయం చేయటం, అలాంటి జీవితం ఎవరికి వస్తుంది?
కరెక్ట్.
మనలో కల్మషం లేకుండా ఉంటే వస్తుంది.